ఈరోజు నెల్లూరు నగర ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు మరియు మా తెలుగుదేశం పార్టీ ఆరో డివిజన్
అధ్యక్షుడు.
అధ్యక్షులు ఈరోజు అరవై ఒకటవ జన్మదిన శుభ జరుపుకున్న సందర్భంగా మా తరఫున, మా కార్యకర్తల తరఫున, పార్టీ తరఫున, నారాయణ గారి తరఫున, అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
Thank you.
Aryavysya సంఘానికి సంబంధించి కొండా ప్రవీణ్ గారు ఇప్పుడు గత ఐదేళ్ల నుంచి కావచ్చు, అంతకుముందు ఐదేళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆర్యవైశ్యులు అందరిలో కూడా అందరినీ కలుపుకొని ఆయనకి ఈరోజు దాకా మాకు అరవై ఒక్క సంవత్సరాలు అని తెలియదు, మేము ఇంకా నలభై సంవత్సరాలు అనుకుంటున్నాం. అరవై ఒక్క సంవత్సరంలో కూడా కష్టపడి అందరినీ కలుపుకొని ఈ తారవ నారాయణ గారికి గెలుపు కోసం చాలా కష్టపడి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి వర్క్ చేసి ఆర్యవైశ్యుల తరఫున నారాయణ గారికి భారీగా ఈ ఎలక్షన్లో సపోర్ట్ చేయడం జరిగింది. దానికోసంగా మరీ మరీ thanks తెలియజేసుకుంటున్నాను. అంతేవిధంగా ఇటువంటి జన్మదినాలు చాలా జరుపుకొని ఏ నూరేళ్ళు బతకాలని, అందరికీ హ్యాపీగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you thank you అన్న, thank you
ఈ ఆర్యవైశ్య పదవులే కాకుండా పార్టీలో వైశ్య కమ్యూనిటీ తరఫున ఆయనకి మంచి పదవులు అధిరోహించాలని, మంచిగా గుర్తింపు వస్తుందని పార్టీ ఎప్పుడు కూడా కష్టపడే కార్యకర్తల్ని గమనిస్తూ ఉంటుంది. ముఖ్యంగా నారాయణ గారు కానీ మేం కానీ అందరం కూడా ఇటువంటి కష్టపడే వాళ్ళని, పార్టీకి సపోర్ట్గా ఉండే వాళ్ళని అన్ని విధాలా ఖచ్చితంగా గుర్తిస్తాము. వాళ్ళకి మంచి పదవులు వచ్చేటట్టుగా సపోర్టుగా ఉంటామని తెలియజేస్తాం.
thank you thank you very much thank you very much.
కొండా ప్రవీణ్ అన్న ఆరో వార్డు అధ్యక్షులు, అట్లాగే ఆర్యవైశ్య సంబంధించి జిల్లా సంబంధించి జిల్లా అధ్యక్షులు, ఆర్యవైశ్య సంఘం సంబంధించి ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో చేసి అన్న ముందుకు నడుస్తా వారితో పాటు ఆర్యవైశ్యుల్లో ఉండే పేదవాళ్ళను కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తూ, చుట్టుపక్కల కూడా ఎంకరేజ్ చేస్తూ మా టీడీపీ పార్టీ తరఫున మా మమ్మల్ని కానీ ఆర్యవైశ్యులు కానీ మిగతా పార్టీ వాళ్ళ మిగతా క్యాస్ట్ వాళ్ళని కూడా అందరిని ఎంకరేజ్ చేస్తూ ఆరో వార్డు అధ్యక్షులుగా ఉండి కో మమ్మల్ని కో ఎడ్యుకేషన్ చేసుకొని ఈరోజు మమ్మల్ని ఈ పార్టీని స్థాయికి మనం కష్టపడి చేసుకున్నాము ఎలక్షను. అట్లాగే ఈరోజు అన్న బర్త్డే అని మేము అందరూ అట్లాగే అదే టీము విజయభాస్కర్ సార్ టీం కానీ మా మా యూత్ టీం కానీ అట్లాగే పార్టీ కార్యకర్త కార్యకర్తలు కానీ అందరూ కలిసి ఈరోజు అన్న బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము అన్న పార్టీ ఆఫీస్లో. ఇట్లాగే అన్న ఎన్నో బర్త్డేలు చేసుకోవాలని, నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా అధిక పదవుల్లో పోవాలని మేమందరం కోరుకుంటున్నాం.
నెల్లూరు మన గౌరవనీయులు విఐపి అంటే మాకు సూట్ కేసులు కూడా విఐపి అంటాం, విఐపి ప్రవీణ్ గారు మొన్న ఈ యొక్క ఆరో వార్డుకు తెలుగుదేశం ప్రధానకర్తగాను అర్బన్ ఆర్యవైశ్య ప్రెసిడెంట్గాను మాకు చాలా పరిచయం ఉంది. ప్రవీణ్ గారు ఒక పార్టీ తరఫునే కాదు, అనేక సేవా సంఘాల్లో చాలా ప్రాముఖ్యత పొంది ఉన్నారు. అన్నదాన సమాజంలో ప్రెసిడెంట్గాను ఉండి పార్థ శరీరమును కోట్ల రూపాయలతో నెల్లూరు జిల్లాలో కని వినిరిగినంత గొప్పగా కట్టించినారు. సంస్కృత పాఠశాలను అధోస్థితంగా ఉన్న దాన్ని ఈరోజు చాలా వైభవంగా చేశారు. మా రంగనాయకులపేటలో కళ్యాణ మండపాన్ని కూడా చాలా వైభవంగా చేశారు. ఎవరు కూడా ఈ రోజు వరకు ఏలు ఏలెత్తి తప్పు చేసావు పొరపాటు అనే మాట లేకుండా చాలా వైభవంగా చేశారు. ఆ పార్టీలో కూడా ఈ ఆ నారాయణ సార్కి హనుమంతుడుగా చాలా ఆప్యాయతగా మా యొక్క వార్డుకి ప్రవీణ్ రావటం మాకు చాలా అదృష్టము. నేను ఆరో వార్డు ఉంటున్నాను. ఈ కార్యక్రమే కాదు, ఏ కార్యక్రమం అయినా సరే నేను మూడు వందల ఓట్ల రూపాయలు మూడు వందల ఓట్లను నేను ఏపీగలటని వాగ్దానం చేస్తున్నాను. అన్ని వాళ్ళ ఆయనకు సన్నిహితంగా ఉండి ఆయనకు అన్ని విధాల సేవ చేసుకుంటానని కోరుకుంటున్నాను.